హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు చేసే పూజలన్నీ దేవునికి చేరుతున్నాయా లేదా అనేది ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుంటారు. భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా దేవుణ్ణి పూజిస్తే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అయితే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు మనం చేసే పూజలన్నీ అసలు దేవునికి చేరుతున్నాయా లేదా అని ముందుగానే మనం తెలుసుకోవచ్చు. పూజలో కనిపించే కొన్ని శుభ సంకేతాల గురించి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ముందుగా నా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి పెట్టిన పూలు దేవుడి పటంపై నుండి కింద పడితే చాలా అదృష్టమనే చెప్పాలి. దేవునికి సమర్పించిన పుష్పాలు అకస్మాత్తుగా కింద పడితే మీరు చేసే పూజలకు దేవతలందరూ సంతోషంగా ఉన్నారని, మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉందని శుభ సంకేతం. ఒక్కోసారి ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని ముందు వెలిగించిన దీపం చాలా కాంతివంతంగా వెలుగుతుంది. మీరు వెలిగించిన దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీరు పూజలకు దేవుడు సంతోషించాడని, మీ కుటుంబ సభ్యులకు మంచి జరగబోతుందని భావించాలి. అలాగే ఒక్కోసారి పూజ గదిలో ఉండే దీపం నుండి చప్పుళ్ళు వినిపిస్తాయి. దీపం నుండి శబ్దాలు వస్తే అతి త్వరలోనే మీరు ఎంతో శుభవార్త వినబోతున్నారని అర్థం. మీ ఇంటికి ఏదో మంచి జరగబోతుందని సంకేతం. అలాగే పూజ చేసే సమయంలో దీపం ఉన్న ఒత్తులు పూర్తిగా కాలిపోతే చాలా మంచి శుభసూచకం. దీని అర్థం ఏమిటంటే మీరు చేసే పూజలకు దేవుని ఆశీర్వాదం లభించిందని అర్థం. కానీ ఒక్కోసారి దీపంలో ఉన్న ఒత్తులు సరిగ్గా కాలకుండా అలాగే మిగిలిపోతాయి. అలా మిగిలిపోతే మాత్రం మీ పూజలో లోపాలు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఎక్కడైతే మంచి సువాసనలు వెదజల్లుతాయో అక్కడ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఒక్కోసారి మన ఇంట్లో ఎవరూ లేకపోయినా ఎవరో తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. మీ ఇంట్లో కూడా అలా జరిగితే మీ ఇంట్లో ఖచ్చితంగా దేవతలు తిరుగుతున్నారని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఒక్కోసారి ఉన్నట్టు ఉన్నట్టుండి కుంకుమ కింద పడిపోతుంది. దీని అశుభంగా భావిస్తారు. కానీ పూజ సమయంలో దేవుని కుంకుమ కింద పడితే చాలా మంచిదనే చెప్పవచ్చు. కింద పడినప్పుడు కుంకుమను చీపురతో ఊడవకుండా చేత్తో శుభ్రం చేసి ఆ కుంకుమను పచ్చని చెట్లకు వేయాలి. పూజ చేసే సమయంలో ఉన్నటువంటి దీపం కొండెక్కితే మీ ఇంట్లో సమస్యలు రాబోతున్నాయని సంకేతం. కాబట్టి మీ ఇంటికి ఎలాంటి కష్టాలు రాకుండా ఉండాలంటే దీపం కొండెక్కిన తరువాత వెంటనే దేవుడికి దండం పెట్టుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివి కొత్త దీపాన్ని వెలిగించండి. ఇక మీ కుటుంబానికి ఎలాంటి దోషం ఏర్పడదు. ఇంట్లో పూజ చేసే సమయంలో కొంతమందికి ఉన్నట్టుండి తలనొప్పి వస్తుంది. పూజ సమయంలో మీకు తలనొప్పి వస్తే మీ చుట్టూ దైవశక్తులు తిరుగుతున్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే పూజ సమయంలో మనకు తెలియకుండానే కంటి నుండి కన్నీళ్లు వస్తాయి. అలా వస్తే మీ కష్టాలన్నీ తీరిపోతున్నాయని శుభ సంకేతం. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో ఒక్కోసారి ఆవలింతలు వస్తాయి. అయితే పూజలో పొరపాటున కూడా ఆవలింతలు రాకూడదు. అలా వస్తే మాత్రం మీ పూజకు ఎలాంటి ఫలితం దక్కదు. కాబట్టి పూజ చేసేటప్పుడు ఆవలించినా లేదా తుమ్మినా సరే మీ శరీరంపై పసుపు నీళ్లు చిలకరించుకొని పూజ చేసుకోవాలి. అలాగే దీపారాధన చేసే సమయంలో దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి చెయ్యి కాలుతుంది. పూజ చేసేటప్పుడు మీ చెయ్యి కాలితే ఒక దైవిక శక్తి మీకు ఏదో చెప్పబోతుందని అర్థం. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు గాలి రాకపోయినా సరే దీపం ఊగుతున్నట్లుగా కనిపిస్తే మీ పూజలకు దేవతలు సంతృప్తి చెందారని అర్థం. ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత వెంటనే పూజ గది తలుపులను వేయాలి. అలా వేస్తేనే మీ పూజకు సంపూర్ణ ఫలితం దక్కుతుంది. ఇక పూజలో దేవుణ్ణి పెట్టిన నైవేద్యానికి ఒక్కోసారి చీమలు పడతాయి. నైవేద్యానికి చీమలు పడితే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరించాడని అర్థం. ఇక పండుగ రోజుల్లో లేదా ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేసుకోవాలి. ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడైనా పాలు పొంగితే చాలా శుభసూచకంగా భావించాలి. వంటగదిలో వంటకు వాడే పసుపును దేవుడి పూజకు ఉపయోగించకూడదు. పూజలో వాడే పసుపు కుంకుమలను సపరేట్గా పెట్టుకోవాలి. ఇంట్లో పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని దేవుడిని పూజించాలి. అలాంటి స్త్రీలకు మాత్రమే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వర్తిస్తుంది. తన భర్తకు విపరీతమైన అదృష్టం కలుగుతుంది. అలాగే దీపంలో నూనె పోసేటప్పుడు ఆ నూనె కింద పడకుండా జాగ్రత్త పడాలి. నూనె కింద పడితే మీ పూజకు సరైన ఫలితం దక్ దక్కదు. పూజ గదిని పవిత్రంగా ఉంచుకోవాలి. పూజ గదిలో బూజు లేకుండా జాగ్రత్త పడాలి. పూజ గదిలో రోజు ఉండే మీ పూజ గదిలో ఉన్న దేవతలందరూ బయటకు వెళ్ళిపోతారు బూజు ఉంటే. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పకుండా ఓం గుర్తు ఉండాలి. పూజ గదిలో ఓం గుర్తు వేసుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఒక్కోసారి పూజ చేసేటప్పుడు పూజలో వెలిగించాల్సిన దీపం పొరపాటున మన చెయ్యి తగిలి కింద పడిపోతుంది. ఇలా జరిగితే చాలా అశుభకరం. అదేవిధంగా కొన్ని సందర్భాలలో దేవునికి పెట్టవలసిన నైవేద్యం కూడా చేజారి కింద పడుతుంది. దేవుని నైవేద్యం నేలపాలైతే చాలా దురదృష్టం. కాబట్టి ఇలా జరిగినప్పుడు ఆ ప్రసాదాన్ని కొంచెం నుదుటికి రాసుకుని దేవుడికి దండం పెట్టి మరోసారి ప్రసాదాన్ని తయారు చేసి దేవునికి సమర్పించాలి. కటిక పేదరికంలో బాధపడేవారు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే నెల తిరగకుండానే మీ ఇంటి పేదరికం తొలగిపోయి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. పూజ చేసేటప్పుడు చిరిగిన బట్టలు ధరించకూడదు. చినిగిన బట్టలను ధరిస్తే మీ ఇంటికి పేదరికం ఏర్పడుతుంది. ఇక పూజలు చేసే సమయంలో అగ్గిపుల్లలతో దీపాన్ని వెలిగించకూడదు. ఇది పేదరికాన్ని కలిగిస్తుందని, అనారోగ్యానికి కారణమవుతుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే దక్షిణముఖంగా దీపాన్ని వెలిగించకూడదు. దక్షిణముఖంగా దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి అరిష్టము కలుగుతుంది. విన్నారు కదండి, మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం దక్కుతుందా లేదా ఈ సంకేతాలతో తెలుసుకోండి, లేదంటే నష్టపోతారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మీ అందరికి గనక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే నాకు ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Please subscribe.